Vidya Velugu YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు వీడియోలో ఆరవ తరగతి పాఠ్యాంశాలైనటువంటి balanagamma, palleturi pillagada, kapadukundam అనే పాఠ్యభాగాల ప్రాథమిక సమాచారాన్ని చూద్దాం. ముందుగా balanagamma. ఈ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం వచ్చేసి సాహసం, ప్రక్రియ జానపద కథ. ఈ పాఠం ఉద్దేశము balanagamma అనే పాఠ్యభాగము అద్భుతమైనటువంటి జానపద కథ. జానపద కథ గురించి విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడమే ఈ పాఠ్యభాగం యొక్క ఉద్దేశము. ఇందులోని పాత్రలు: నవాంబోజరాజు, ఇతని భార్యలు లక్ష్మీదేవమ్మ, మాణిక్యాలదేవి. నవాంబోజరాజుకు లక్ష్మీదేవమ్మకు జన్మించినటువంటి కూతుర్లు ఏడుగురు. వీళ్ళ యొక్క పేర్లు, వారి భర్తల పేర్లు చూద్దాం ఇప్పుడు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటి అంటే, లక్ష్మీదేవమ్మకు వద్దిరాజు అనే తమ్ముడున్నాడు. అతనే ఈ యొక్క అక్క కూతుళ్ళను తన కొడుకులకిచ్చి వివాహం జరిపించడం జరుగుతుంది. ఇక వాళ్ళ పేర్లు చూద్దాం. సూర్యనాగమ్మ సూర్యవద్దిరాజు, చంద్రనాగమ్మ చంద్రవద్దిరాజు, ఉత్తర కన్య శరభవద్దిరాజు, దక్షిణ కన్య పాపవద్దిరాజు, పగడాల సంగమ్మ కామవద్దిరాజు, మునికన్య రామవద్దిరాజు, balanagamma కార్యవద్దిరాజు. వీళ్ళిద్దరి కుమారుడే బాలవద్దిరాజు. ఇక వద్దిరాజు లక్ష్మీదేవమ్మ తమ్ముడు మాయల ఫకీరు మొదలైన పాత్రలు ముఖ్యమైనవి. ఇప్పుడు పదకొండవ పాఠ్యాంశమైనటువంటి palleturi pillagada పాఠ్యభాగ ప్రాథమిక సమాచారాన్ని చూద్దాం. ఈ పాఠ్యభాగ రచయిత వచ్చేసి సుద్దాల హనుమంతు. ఈ పాఠ్యభాగం ఇతివృత్తము మానవీయ విలువలు, బాల కార్మికులు. ప్రక్రియ వచ్చేసి పాట. పాట అంటే ఒక పల్లవి కొన్ని చరణాలతో లయాత్మకంగా పాడుకోవడానికి అనువుగా ఉంటుంది. ఇక ఈ పాఠ్యభాగ ఉద్దేశం చూసినట్లయితే గ్రామీణ ప్రాంతాల్లోని బీద పిల్లల బాధలను, అలాగే బాల కార్మిక వ్యవస్థను నిర్మూలించాలనే ఆలోచనలను విద్యార్థిని విద్యార్థుల్లో రేకెత్తించడమే ఈ పాఠ్యభాగ ఉద్దేశము. ఇక పాఠ్యభాగ వివరాలు చూసినట్లయితే ఈ పాఠ్యభాగాన్ని సుద్దాల హనుమంతు గారు రచించారు. వారి యొక్క శత జయంతి సందర్భంగా ప్రచురించినటువంటి palleturi pillagada అనే పాటల సంకలనంలోనిది ఈ యొక్క పాఠ్యభాగం. ఇప్పుడు సుద్దాల హనుమంతు గారి కవి పరిచయాన్ని చూద్దాం. వీరు ఆరు ఆరు పంతొమ్మిది వందల పదిన యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామంలో జన్మించారు. వీరి తల్లిదండ్రులు లక్ష్మీ నరసమ్మ, బుచ్చిరాములు. హేతువాదిగా పేరు పొందారు. కళాకారుడిగా అనేక చైతన్య గీతాలతో పాటు గొల్లసుద్దులు, బుర్రకథ, పిట్టల దొర, యక్షగానం వంటి కళారూపాలతో ప్రజలను చైతన్యవంతులను చేశారు. సరళమైన పదాలతో రచనలు చేశారు. వీరు పది పది పంతొమ్మిది వందల ఎనభై రెండున మరణించడం జరిగింది.
పన్నెండవ పాఠ్యభాగము kapadukundam. ఈ పాఠ్యభాగం యొక్క ఇతివృత్తము పర్యావరణం. దీని ప్రక్రియ సంభాషణ. సంభాషణ అంటే ఇద్దరు లేదా అంతకంటే ఎక్కువ మంది వ్యక్తుల మధ్యన జరిగేటటువంటి మాటల కొనసాగింపు. మన కళ్ళ ముందు మాట్లాడిన అనుభూతి కలుగుతుంది. ఈ పాఠం ఉద్దేశం మానవ జీవనాధారమైన ప్రకృతిని కాపాడుకోవడమే మన ధర్మం అని తెలియజేయడం. ఇక ఇందులోని పాత్రలు: అన్నమ్మ అమ్మమ్మ, నర్సయ్య తాత, గోపాల్ మనమడు, లక్ష్మి మనమరాలు. వీరి యొక్క సంభాషణ ద్వారా ప్రకృతిని ఎలా కాపాడుకోవాలో విద్యార్థిని విద్యార్థులకు తెలియజేయడం జరుగుతుంది. ఇక ఈ వీడియోతో ఆరవ తరగతి పాఠ్యాంశాల ప్రాథమిక సమాచారం పూర్తయింది. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదములు.